ఓం శ్రీ సిరిహాసిని దేవతాయ నమః. సర్వసిద్ధిప్రద మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నేను ఈరోజు ఏదో ఒకటి చదువుతా ఉంటే మీతో షేర్ చేసుకోవాలనిపించి సరదాగా మీ ముందుకు వచ్చేసానండి. ఇంకొకటి, ఈ పాత వీడియోలో అమ్మవారికి కొన్న చీరలు అని చెప్పి కంచిపట్టు చీరలు తీశాను కదా, ఆ వీడియోలో చాలామంది మెసేజెస్ మాకు కట్టకుండా ఇవ్వండి అమ్మ, మీ చేతి మీద తీసుకుంటాము, కట్టిన తర్వాత నేను అంత నిష్టను మెయింటైన్ చేస్తానా లేదా అని ఇద్దరు పెట్టారండి మెసేజెస్. అలాగే ఇస్తానని చెప్పాను, కానీ వెళ్ళిపోయాను, వెనక్కి వెళ్ళిపోయాను. నేను ఆ నెంబర్స్ ఎత్తుక్కోలేకపోతున్నాను. రోజు ఎవరో ఒకరు ఆ చీరలకి అడ్వాన్స్గా కొంతమంది డబ్బులు ఇస్తామని ఆల్రెడీ ఆ వీడియోలో రెండు సారీస్ వెళ్ళిపోయినాయి. ఇంకొకసారి ఇవాళ ఈ చుట్టుపక్కల ఒక ఆవిడ ఎవరో వచ్చి డబ్బులు ఇచ్చేసి మీరు కట్టిన తర్వాత ఇవ్వండి అమ్మా అని చెప్పేసి వెళ్ళిపోయారు. సో ఎవరికైనా నచ్చినా కూడా నేను అవి ఇచ్చేస్తానండి. నేను సరదాగానే కదా తీసుకొచ్చి వీడియో చేశాను. నేను అవేమి డబ్బులకి వేసుకోను, సరదాగానే నేను ఎలాగో తీసుకొచ్చాను. నేను దానిలో నేను అమ్మకు తెచ్చి వాటిలోనే నేను వెళ్ళి తీసుకొచ్చాను తప్పితే నాకు లాభాలు. ఎవరో red sari three thousand five eight hundred అని ఏదో పెట్టారు, కాదండి అది ఫోర్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్. ఎప్పుడైనా అండి క్వాలిటీలు చాలా తేడా ఉంటాయి. అసలు ఫైవ్ హండ్రెడ్కి కంచిపట్టు చీర అంటే ఆలోచించండి. నేను అసలు అక్కడ వాటికి డిస్కౌంట్స్ కూడా ఇవ్వరండి. నాకు నాకు వచ్చిన రేట్ల మీద నేను హండ్రెడ్ రూపీస్ కానీ టూ హండ్రెడ్ ఎక్కువ వేస్తే నేను అమ్మవారికి ఏదో వేసేసి అక్కడ వాడతాను పూలకో దేనికో తప్పితే ప్రస్తుతానికైతే బిజినెస్ కాదు. బిజినెస్లో దిగుతాను, సరదాగా దిగుతానని ఆల్రెడీ అనౌన్స్ చేశాను కదా. కంచిపట్టు చీరలు తెచ్చినప్పుడు అమ్మకి సలహా ఇచ్చారు, అమ్మకి కట్టి చీరలన్నీ ముందు చూపించేస్తున్నారమ్మా చూపించకండి అని. అమ్మ కట్టే చీరలన్నీ ఈసారి నుంచి కట్టిన తర్వాతే చేస్తాను. అమ్మ తెచ్చినప్పుడు వాటితో పాటుగా ఎక్స్ట్రా చీరలు తెచ్చి సేల్ కూడా చేసేస్తాను. ఓకేనా? ఓకే అంటే ఓకే పెట్టండి. ఎందుకంటే నాకు చాలా మంది మెసేజెస్, నేను అమ్మ కోసం అమ్మి చీరలు అయితే ఒక వంద రూపాయలు తక్కువైనా అమ్ముతాను కట్టిన తర్వాత. అమ్మకి కాకుండా మీకు చీరలు అమ్మడానికి తెస్తే మాత్రం వెయ్యి రూపాయలకి వంద రూపాయలు వేసుకుంటా. డన్. రాధమ్మ బిజినెస్ స్టార్ట్ చేస్తుంది తొందరలో. ఓకే, ఇకపోతే ఈరోజు నాకు కొన్ని విషయాలు మళ్ళీ అమ్మ గురించి ఆలోచిస్తా ఉన్నప్పుడు వచ్చిన ఆలోచనలు మీతో షేర్ చేసుకుంటున్నానండి. నిజానికండి మనం ఎప్పుడు ఈరోజు ఎంతసేపు ఇన్వాల్వ్ అయిపోతున్నాం లైఫ్లో అని అనిపించింది. ఎందుకంటే అది నేను కూడా అప్పుడప్పుడు చేస్తున్న పొరపాటే. నేను అన్నింటిలో నుంచి విముక్తి పొందేశాను అంటా ఉంటాను, మళ్ళీ ఎక్కడో అక్కడ వీటిలో ఇరుక్కుపోతూ ఉంటాను. ఇన్వాల్వ్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మన మనసుకి బాధ, కష్టం, ఆహ్, లేదంటే సంతోషం ఇవన్నీ వస్తా ఉంటాయి. మనం ఎప్పుడైతే ఈ ఇది నాది కాదు అని అనుకుంటామో అప్పుడు మనకి సంతోషానికి, దుఃఖానికి పెద్ద తేడా లేని స్టేజ్‌కెళ్తా ఉంటాం. అక్కడి వరకెళ్ళి మళ్ళీ కింద పడి మళ్ళీ మొదటికొస్తా ఉంటాం. వీటన్నింటినీ కలిపి మనం ఒక ఉపాధి అని అనొచ్చండి. మనం చేసే పనులు కానీ, మనం ఫీల్ అయ్యేవి కానీ ఇవన్నీ కలిపితే ఉ- ఉపాధి కింద. అమ్మవారిని ఉపాధి నిర్ముక్త అంటారు కదా! ఎవరమైతే అమ్మ భక్తులం అవుతామో వాళ్ళకి ఏ విధమైన వాటిలోని అంటుకోరంటండి. అంత ఆ గొప్ప మనసున్న తల్లి మనల్ని వీటన్నింటి నుంచి విముక్తి చేసే ఆ పరమేశ్వరికి మనం ఎన్ని జన్మలుగానో పుణ్యం చేసుకుంటే గానీ ఆ పాదాల దగ్గరికి చేరలేమంటండి. అమ్మవారి భక్తులకి ఇవన్నీ ఎన్నో చెప్పాలని మనసు కనిపించి చెప్పాలని ట్రై చేస్తున్నాను. అనుకోకుండా లలిత అష్టోత్తరం మీనింగ్లు కూడా ఈ రోజు వచ్చేది. ఆ నేను వన్ మినిట్లో అర్థమయ్యేలా చెప్పడం కష్టం అయినప్పటికీ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు ఈ కొంచెం చెప్పాను. ఆ ఇకపోతే అండి, నేను ఇంతకు ముందు వీడియోలోనే ఇంకొకటి ఏదో చేశాను. ఎవరైనా మనల్ని తిట్టినప్పుడు పట్టించుకోకండి అని చెప్పేసి, ఆ వాళ్ళలో కూడా అమ్మవారిని చూడండి అని చెప్పేసి చెప్పాను. అది కొంచెం చాలామంది అమ్మా పట్టించుకోకుండా ఉంటే మనల్ని చేతకాని వాళ్ళకి చూస్తున్నారమ్మా అన్నారు. అది కరెక్ట్ అండి. అది నేను ఎందుకో చిన్న నేను ఒక స్టేజ్కి వచ్చి మూలాన్ని స్టార్టింగ్లో నేను ఫేస్ చేసిన కొన్ని ప్రాబ్లమ్స్ని మర్చిపోవడం వల్ల అది కొంచెం మీకు తెలియచేస్తున్నాను. చిన్న జాగ్రత్త కింద కూడా తెలియచేస్తున్నానండి. ఎప్పుడైనా అండి మనం నిజంగానే ఆ మన వాళ్ళు పెద్దలు చెప్తారు కదా, ఒక చెంప చూపిస్తే రెండో చెంప చూపించు అని నేర్పించారు మన ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు. అది నిజం కాదండి. ఒక చెంప చూపిస్తే, ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించడం కాదు, వాడికి రెండు చెంపలు వాయించేయి అన్నది సిద్ధాంతం అండి. మన వాళ్ళండి అన్ని పొరపాటుగా చెప్పారండి. ఆడవాళ్ళదండి, నేను అది దొరుకుతుందేమో ఎక్కడైనా వేదవాక్యం ఒకటి మిస్ చేసుకున్నాను నేను. అది దొరికితే మీకు అది దాని ద్వారా బయట ప్రూఫ్తో పాటు ఇవ్వాలనుకున్నాను, కానీ ఇప్పుడు చెప్పాల్సిన టైం ఏమో అనిపించేసి ప్రూఫ్ లేకుండా చెప్తున్నా. ఆడవాళ్ళని ఆ ఎలాగా కార్యేషు దాసి మంత్రి కరణేషు మంత్రి భోజ్యేషు మాత ఆ ఇలాగా ఒక నాలుగు లైన్లు ఉంటాయి కదా, అదే విధంగా అండి జెంట్స్ కూడా ఉన్నాయండి. తండ్రిలాగా చూడాలి, ఒక ఒక మంత్రిలాగా వాళ్ళని ఆడుకోవాలి, కూ తన్ లాలించాలి అన్నీ అండి. అది అసలు ఎక్కడో నేను మిస్ కొట్టుకున్నాను. కాబట్టి ఆడపిల్లల్ని పెంచేటప్పుడు ఇవి చెప్పడం కాదు, మగపిల్లల్ని పెంచేటప్పుడు అవి కూడా నేర్పించండి. తల్లులకి చిన్న జాగ్రత్త కింద చెప్తున్నాను, మీ పిల్లల్ని పెంచినప్పుడు ఎప్పుడైనా సరే అండి, మెయిన్ ప్రాబ్లం మన ఎ-, ఎస్పెషల్లీ మన ఇండియన్ సొసైటీలోనే ఫేస్ చేస్తున్నామో వరల్డ్ వైడ్గా ఉందో నాకు ఆ ప్రాబ్లం తెలియదు, కానీ ఇంటికొచ్చిన కూతురు కోడలు, ఇంట్లో ఉన్న కూతురు ఇంటికొచ్చిన కోడలు, రెండింట్లోనే అండి మీ కోడలే ఎక్కువ అవుతుందండి. ఎందుకంటే కూతురు వెళ్ళిపోతుంది. చివరి స్టేజ్లో చూడాల్సింది కోడలండి. కోడల్ని జాగ్రత్తగా చూడాలి. చాలా పొరపాట్లు చేసేస్తున్నారండి. మనం ఆడపిల్లల్ని పెంచినప్పుడు అండి ప్రతి తల్లి చిన్నప్పటి నుంచి బ్రెయిన్లో ఫిక్స్ చేసుకోండి. కూతురు కొడుకు ఇద్దరు ఉన్నారనుకోండి, కొడుకునేమో ఆడపిల్లకి ఎంత గౌరవం ఇవ్వాలో, అది నీ చె-, చెల్లైనా సరే బయట ఉన్న ఆడపిల్ల అయినా సరే అంత గౌరవంగా చూడాలో నేర్పించండి. ఆడపిల్ల అనుకోండి మనం ముద్దుగా చూడడమే కాదు, ఎదుటి వాళ్ళని కూడా తల్లిని చూసుకునేలాగా మనం పెంచాలండి. ఎదుటింటికి వెళ్ళింది అనుకో, ఇదిగో ఇప్పుడు నేనే చెప్తున్నాను, నా కూతురికి రేపు పెద్దని పెళ్లి చేశాను అనుకోండి, ఒకటే చెప్తాను, నేను ఇంక ఇక్కడి నుంచి తల్లిని కాదు, నీకొచ్చే అమ్మాయి తల్లి, ఇంకొక తల్లి చేతిలో నేను పెట్టిన తర్వాత నేను హాయిగా అమ్మవారి దగ్గర బతికేస్తాను. అలా మనం మనసుకి ప్రిపేర్ చేసేసుకున్నాం అనుకోండి, ప్రేమలు అంటే ఇవి ఉపాధులు అండి, ఇవన్నీ మనం కల్పించుకున్నవి. బంధాలన్నీ ఒక రకమైన మనం ఈ శరీరంతో ఉన్న అనుబంధాలని వీటిని ఎక్కువ ఇన్వాల్వ్ అయిపోయి అసలు పెంచుకోవాల్సిన బంధాన్ని వదిలేస్తున్నామండి. వీటిలో ఇన్వాల్వ్ అవ్వద్దు. వీటిని ఎంతో గౌరవంగా వీటికి విలువనిస్తూ అందరూ చక్కగా సమాజంలో బ్రతకాలి అంటే అండి ముందు మనం పిల్లలకి నేర్పించుకోవాలండి. ఒక్కటే నేను చెప్తున్నానండి, ఈ రోజు మీకు కూతురి కింద పుట్టేసింది, మీ బొజ్జలోంచి పుట్టేసింది అని మీరు ప్రేమలు పెంచేసుకుని బయట ఇంకొక తల్లికి పుట్టిన పిల్లని మీరు గౌరవం లేకుండా చూస్తున్నారనుకోండి, మీకు ఒకటి విషయం గుర్తుంటదా? ముందు జన్మలో మీకే శత్రువు అయ్యుంటది. ఈ రోజు మీ జన్మలో పుట్టింది అంటే, మీ కడుపులో పుట్టింది అంటే ఆ రుణం తీర్చుకోవడానికి మీకు ఆ శత్రుత్వం ఈ ప్రేమగా మార్చినప్పుడు అది కాంపన్సేట్ చేసి అమ్మవారి న్యాయం అలా ఉంటదండి. అది పక్కా. ఎవరు నీకు సాక్ష్యాలేంటి, నువ్వు ఏ పురాణంలో చదివావంటే కాదు, అమ్మే వచ్చి చెప్పినా కూడా అదే చెప్తదని నమ్మి మీరు ఎదుటి ఎదుటి ఆడపిల్ల ఇంకో కుటుంబం నుంచి వచ్చి పిల్లని, అది మీ సొంతంగా గత జన్మలో కూతురు అయి ఉండొచ్చు, ఈ జన్మలో మీ కోడల కింద జీవితం అంతా మిమ్మల్ని చూసుకోవడానికి మీ ఇంట్లో అడుగు పెడుతుందండి. లక్ష్మీదేవి లాగా మీ ఇంటికి వచ్చిన అదే సందర్భంలో వచ్చిన ఆడపిల్లని ఆడపడుచులు కాల్చుకు తినేయటం మరీ దారుణం అండి. ఆడపడుచులకు కూడా ఫ్రెండ్స్ లాగా ఎందుకు బయట ఎక్కడో ఫ్రెండ్స్ ఎత్తుకోకర్లేదు, ఇంట్లోకే కోడల రూపంలో, వదిన రూపంలో, మరదల రూపంలో మీ ఇంట్లోకి వచ్చిన అమ్మాయితో ఫ్రెండ్షిప్ చేసుకోమని నేర్పించి సొంత అక్క చెల్లెళ్ళు ఏమొస్తుంది మీరు అమ్మాయితో శత్రుత్వం వహించడం వల్ల? ఈ చిన్న లాజిక్ మిస్ అయిపోతున్నారు. ఎంత దారుణం అంటే ఈ మధ్యలో కొత్తగా వచ్చిన కోడలు మొత్తం అన్ని వదిలేసుకుని వస్తాం మనం, అత్తారింటికి వస్తారు ఆడపిల్లలు. వచ్చినప్పుడు ఒక విధంగా తల్లిదండ్రులు సొంత మనుషులు దూరం అవ్వటం ఒక ఎత్తు, ఇంకో విధంగా మనకు అసలు చుట్టూ ఉన్న పరిస్థితులు ఇవన్నీ అడ్జస్ట్ చేసుకోవడం ఇంకో ఎత్తు అయితే, వీళ్ళు మనల్ని రాక్షసత్వం చూపించేయటం, దాన్ని చూస్తే ఈర్ష అసూయ, ఎక్కడో కొడుకుని తనకి వెళ్ళిపోయాడు తల్లికి మా అన్నయ్యని తీసుకెళ్ళిపోతుందేమో అని, ఆ చెల్లెలకి అక్కలకి ఈ బంధాల మీద అసలు భయమేసేస్తుంది. ఒక విధంగా ఆడపిల్లని ఇవ్వాలంటే ప్రతి తల్లి తండ్రి కూడా ఆలోచించుకునే స్టేజ్కి వచ్చేసారు, ఆడపిల్లలు కూడా భయపడే స్టేజ్కి వచ్చేసారు. ఎంతసేపు రిలేషన్స్ బాగాలేదు బాగాలేదు ఆ అంటున్నారు. నిజంగానండి నాకు ఈ సందర్భంగా అండి ఆడపిల్లలు కొంచెం సెన్సిటివ్గా ఉన్న వాళ్ళైతే సూసైడల్ అటెంప్ట్ చేయడానికి ట్రై చేసేస్తున్నారు. ఎంత దారుణమైన సిచ్యుయేషన్స్ అంటే మా మా హాస్పిటల్లో ఎన్నో కేసులు అడ్మిట్ అవుతూ ఉంటాయి కదా, గుండె తరుక్కుపోతూ ఉంటుందండి. ఎంత దారుణం అంటే హస్బెండ్ ఆవిడకి చెప్పకుండా ఏదో కొనిచ్చాడంట. ఈవిడ కోపం వచ్చింది. ఇంత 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 మగ పిల్లలు, ఇద్దరు పిల్లలండి ఆవిడకి, పెట్రోల్ పోసుకుని తగిలిపెట్టేసుకుంది. ఎంత నరకం పడింది. పోనీ ఆవిడ దొరికిందా అంటే దొరకలేదు, ఆవిడ వెళ్ళిపోయింది. ఆ పిల్లలు ఏమైపోతారు? అనాథలు అయిపోతారు. ఆ పిల్ల ఆ తండ్రికి ఆ తల్లిని చూస్తే మహా భయంకరంగా ఉంది, కనీసం కోడలు హాస్పిటల్లో ఉందని చూడడానికి కూడా రాలేదు. కొడుకు ఖచ్చితంగా ఇంకో పెళ్లి చేసేస్తుంది. అప్పుడు పిల్లల పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆడవాళ్ళు మనమే ఆలోచించుకోవాలి. దీనిలో మగవాళ్ళ ప్రమేయం ఏం ఉండదండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువులను అందుకే తయారు చేస్తారండి. ఖచ్చితంగా సొసైటీనండి మనకి మనం బాగు చేసుకోవాలండి. ఎందుకంటే మనం వందేళ్ళు కూడా ఉండం కదా. ఇంత చిన్న జీవితం అని తెలిసినా కూడా ఇంత భయంకరంగా బిహేవ్, రాక్షసుల్లాగా బిహేవ్ చేస్తున్న ఈ సొసైటీలో అండి ప్రతి మహిళ తన గురించి తను ఆలోచించుకుని, ఒకవేళ మీకు నేను చెప్పింది అర్థమైతే మీ చుట్టూ ఉన్న మీ కుటుంబ మీ చుట్టూ ఉన్న కుటుంబంలోనే కాదండి, చుట్టుపక్కల ఉన్న ఇళ్లల్లో కూడా అండి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇలా సాల్వ్ చేయడానికి, ఇలా ఉండడానికి చూడండి. ఇదే సందర్భంగా ప్రతి ఉమెన్కి, ప్రతి కొత్త కోడలు అవ్వచ్చు, లేకపోతే ఒక భార్యకు అవ్వచ్చు, ప్రతి భార్య గుర్తుంచుకోవాల్సింది కూడా నేను తెలియచేయాలనుకుంటున్నానండి. ఈరోజు మా ఆయన నా మాట వింటలేదు అంటారు. మీరు ఒక్కటే అండి, ఒక్కటే గుర్తుంచుకోండి. నా దగ్గర కోర్టు గొడవల్లో డైవర్స్ కేసులు కానీ ఒక ముగ్గురు నలుగురు మహిళలు, నలుగురు నాలుగు కేసులు వచ్చినాయి. నలుగురికి నేను ఒకటే సలహా ఇచ్చాను. వాళ్ళు ఇప్పుడు చాలా హ్యాపీగా బతుకుతున్నారు, కనిపిస్తే అన్నం పెట్టి వెళ్ళిపోతారు. అందుకని ఇంకొక నలుగురికి ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ప్రాబ్లమ్స్ వచ్చినాయి వాళ్ళ ఇంట్లో, ప్రాబ్లమ్స్ వచ్చినాయి, అత్త మంగారులతో గొడవ, వాళ్ళ ఆయన అత్త మంగారికి సపోర్ట్ చేస్తున్నారు. నాకు ఎదిగిన కూతురు వచ్చేసిందమ్మా, ఏం చేయనమ్మా, నాకు ఈయనతో వద్దు, వాళ్ళు వాళ్ళు బాగాలేదు. ప్రాబ్లం విన్నాను నేను. ఇప్పుడు నేను మీ ముందు డిస్కస్ చేయటం ఇష్టం లేక ప్రాబ్లం విన్నాను. అమ్మా నీకు కూతురు అది, ఆయనకు కూడా కూతురే కదా, నువ్వు నా దగ్గరికి వచ్చి చెప్తున్నావు, ఆయనతో గొడవ పడుతున్నావు, అలా చేయకు. ఆయన దగ్గరికి ఇదే ఇష్యూని వెళ్ళి చెప్పు, ఏమండి ఇది జరుగుతుంది ఇక్కడ ఇంట్లో, ఇది ఆడపిల్ల, ఇప్పుడు చెప్పండి మీరు, మీరేం చేద్దాం, మన ఇద్దరు పిల్ల ఇది, చెప్పండి అన్నాను. ఆయన అర్థం చేసుకున్నాడు. మనం ఎప్పుడైనా ఒక మాట అన్నామనుకోండి, వాళ్ళు నెగిటివ్గా అన్నారనుకో, ఇమ్మీడియట్గా ఇంకో నాలుగు మాటలు మనం మాట్లాడతాం, మనకి పౌరుషం వచ్చేస్తూ ఉంటుంది ముందు. అది మానేసి సాఫ్ట్గా మీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, సిచ్యుయేషన్స్ అర్థమయ్యేలా చెప్పడానికే ట్రై చేయండి. ఒకవేళ వాళ్ళు అరుస్తుంటే మీరు కామ్ అయిపోండి. మనం కామ్ అయిపోయి నెమ్మదిగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పామనుకో, వాళ్ళు అర్థం చేసుకుంటారండి. మనతో జీవితకాలం బ్రతకడానికి వచ్చారు. చుట్టూ ఎన్ని ఇన్ఫ్లుయెన్సెస్ ఉన్నా భార్య మీద ప్రేమ లేకుండా ఎవరూ ఉండరండి. సో మనం చెప్పుకునే విధానంలోనే, అందుకని మనకి మనమే శత్రువుల కింద మారిపోకుండా మనం మన జీవితాన్ని మనం చక్కబెట్టుకోవాలి అని మాత్రం గుర్తుంచుకోండి. అందుకే ఆహ్, కరుణేషు మంత్రి అని అంటారు కదా! అంటే అవసరమైనప్పుడు మంచి సలహాలు ఇవ్వాలని చెప్పేసి అంటారు కదా! ఆ సలహాలు ఇవ్వటమే కాదు, చాలా తెలివిగా మన జీవితాన్ని మనం చక్కబెట్టుకోవాలన్న ఆలోచన ఉండాలి. అంతేకాని కోపం వచ్చేసి గెంతులేసేసి, అరిచేసి ఇంక నాకు వద్దు ఈయనతో వెళ్ళిపోతాను, విడాకులు. ఎందుకు ఇవన్నీ? తర్వాత పిల్లల జీవితం ఏమైపోతుంది? మనకి కొంతవరకు సొసైటీలో అయిపోవడానికి సెలబ్రిటీస్ అంతా ఎగ్జాంపుల్ కింద కనిపించేస్తున్నారండి. దురదృష్టం ఏంటంటే ఆ సినిమాలు, ఆ ఫీల్డ్ లేకపోతే కొన్ని కొన్ని మనకి అవసరం లేదు, అంత దూరం అవసరం లేదు. వాళ్ళు సోషల్ మీడియా వల్ల వాళ్ళ లైఫ్లు బయటకు వచ్చేసినాయి. వాళ్ళు పెరిగిన వాతావరణం వల్ల వాళ్ళు ఎలా బ్రతికినా మనం మాత్రం మనకి, మన సొసైటీకి, మన లైఫ్ని మనం చూస్ చేసుకుని ఒక్కడే గుర్తుంచుకోండి, ఎప్పుడైనా సరే అండి, వన్స్ డైవర్స్కి వెళ్ళారు అంటే లైఫ్ కన్ఫ్యూజింగ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. మన మీద మనకి నమ్మకం ఉండదు, మనకి ఇన్సెక్యూరిటీ ఫీలింగ్స్ వచ్చేస్తాయి, మనకి పర్సనల్గా చాలా అసలు చాలా ఫేస్ చేస్తూ ఉంటాం, ప్రతీదీ ఇన్ఫీరియర్గా ఫీల్ అవుతూ ఉంటాం. ఇటువంటివన్నీ రాకుండా ఉండాలంటే మనం చేసుకున్న మన పిల్లలకి రేపొద్దున్నే మనం నేర్పించాల్సింది. ఎంతో మంది తల్లులు చూస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు తల్లులు చూస్తున్నారు, వాళ్ళందరికీ ఎక్కుతుంది ఆలోచన వస్తుంది అన్న ఉద్దేశంతో రేపొద్దున్న అవసరమైతే మీ జీవితంలో అప్లై చేసుకోండి, లేకపోతే మీ పిల్లల్ని ఈ విధంగా తీర్చిదిద్దండి అని చెప్పి తెలియచేస్తున్నానండి. వెళ్ళకూడదు. ఎంతో విలువైన కుటుంబ వ్యవస్థని ఒకటే జీవితంలో చివరి వరకు వాళ్ళ చేతుల్లో మనం వెళ్ళిపోవాలి అన్నది మన ఆడపిల్లలకి నేర్పుదాం. భార్యను అలా చూసుకోవాలని మనం పిల్లలకి, మగపిల్లలకైతే అలా నేర్పుదామండి. బయట నుంచి వచ్చి పిల్లని అపురూపంగా సొంత మన కూతురు కంటే ఎక్కువ అపురూపంగా చూసుకుందామండి. ఆడపడుచుల మధ్యలో ప్రేమానుబంధాలు పెంపొందించి చేద్దామండి. మీ ఆడపడుచు దగ్గరికి వెళ్తున్నారు, ఒక చీర కొనుక్కెళ్ళండి, ఆవిడకి ఆనందపడుతుంది. లేకపోతే మీ వదిన దగ్గరకు మరదల దగ్గరికి వెళ్తున్నారు, వంద రూపాయల చీర కొనండి. మీరు ఆ రేటు చూడరండి, ఆ ప్రేమను చూస్తారండి. ఆ ప్రేమల్ని పెంచుకుంటూ వెళ్ళినట్లయితే అండి మన విలువలు, మన సమాజం అన్నీ బాగుంటాయి. మనం ముందు ముందు పర్సనల్గా మనం పర్ఫెక్ట్గా హ్యాపీగా బ్రతకగలుగుతాం. అది చిన్న లాజిక్. ఇంకా పోతే గొడవలు పెడుతున్నారు, మీరు ఎంత మంచిగా ఉన్నా కూడా తొక్కేయాలని చూస్తున్నారు. ఊరుకోవాల్సిన అవసరం లేదు. కూర్చోబెట్టుకుని జాగ్రత్తగా ఇలా చేశారు ఇలా చేశారు అడగకుండా మీలో మీరు నలిగిపోయారు అనుకోండి, అది మీకు ఇంకా స్ట్రెస్ వచ్చేస్తుంది, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. నలిగిపోమ్మని మనం నేను చెప్పట్లేదు. అడ్జస్ట్ అవుతూ బ్రతకడం ఎంత ఇంపార్టెంటో ఎదుటి వాళ్ళకి మీరు పడుతున్న బాధని ఎక్స్ప్లెయిన్ చేయటం కూడా అంతే ఇంపార్టెంట్ అని మాత్రం గుర్తుంచుకోండి. తిరగబడకపోతే మళ్ళీ ఇంకా తొక్కేయాలని చూస్తారు. తిరగబడండి. రెండు నేనే చెప్తున్నా, అవసరాన్ని బట్టి మీ బుర్రను ఉపయోగించుకుని మీ తెలివితేటలను అక్కడ ప్రయోగించి మీ జీవితాన్ని మీరు చక్కబెట్టుకుని చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మీ వల్ల సంతోషంగా ఉండేలాగా చూసుకోండి. నేను ఇంత సౌమ్యంగా ఉండండి, ప్రతి వాళ్ళలో అమ్మవారిని చూడండి అన్నాను కదా అని మీరు బాధపడిపోతూ నలిగిపోతూ ఉండాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా లేదు.
అవసరమైతే తిరగబడడంలో తప్పు లేదు. అలా అని ఏది వ్య- ఏది న్యాయం ఏది ధర్మం అన్నది మన మనసుకే తెలుస్తుంది కాబట్టి ముందు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేయండి. వాళ్ళకి అర్థం కాకపోతే మీ వాళ్ళ మధ్యలో పెట్టి ఎక్స్ప్లెయిన్ చేసుకుని, లేదంటే దూరంగా ఉండండి. అవసరమైతే మిమ్మల్ని అర్థం చేసుకోలేని మనుషులు అనుకుంటే వాళ్ళకి దూరంగా వెళ్ళిపోయి వాళ్ళతో ఉండకుండా ఉండడానికి ట్రై చేయండి తప్పితే రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి. అది చాలా ఇంపార్టెంట్. ఏంటో సూసైడల్ అటెంప్ట్స్ ఎన్ని కేసులు వచ్చేస్తాయో, ఎందుకు చేస్తారో తెలియదండి. ఒకటి శారీరకంగా వాళ్ళు పడి నరకం అండి, భయంకరంగా ఉంటుందండి, తట్టుకోలేకపోతామండి. అదొక ఎత్తు అయితే, రెండండి సూసైడల్ అటెంప్ట్ చేస్తే అండి చనిపోయామనుకోండి, మామూలుగా చనిపోతేనే అకాల మృత్యు, యాక్సిడెంట్స్ లో చనిపోతేనే ఆత్మకు విముక్తి ఉండదండి. అలాంటిది బలవన్మరణం అంటే అండి అసలు మోక్షం కాదు కదా. బ్రతుకున్నప్పుడు మనం మన బంధువులు కానీ ఏమైనా చెయ్యాలనుకున్నా ఏ గుడికి వెళ్ళాలన్నా వెళ్ళొచ్చు. కానీ అలా చనిపోయిన ఆత్మలండి ఇంకా భయంకరంగా నరకం, అప్పుడు ఇంకా భయంకరమైన ఆ ఫేస్ చేస్తారని చెప్పి నాకు వినటం జరిగిందండి. సో కొంచెం జాగ్రత్తగా లైఫ్ని తెలివిగా, ఆడపిల్లలు ఎక్కువ మంది కదా, ఇది ఖచ్చితంగా ఆడపిల్లలకి మాత్రమే అని తమ్నేల్ ఇప్పించేసి మరి నేను మీ ముందుకు వస్తున్నాను. దీనిలో నాకు పర్సనల్గా మెసేజెస్ మీరు ఏ ప్రాబ్లమ్స్ అయినా చేసినట్లయితే నేను దానికి మీకు ఏమైనా సొల్యూషన్స్ చెప్పగలిగితే నేను చెప్పడానికి ట్రై చేస్తానండి. జీవితం చాలా విలువైంది, ఈ సొసైటీ అంతకంటే విలువైంది. కానీ వీటన్నింటినీ మించినది మన ఆత్మతత్వం. దాన్ని నిలబెట్టుకుంటూ ఈ సొసైటీలో మన పాత్రను మనం నిర్వర్తిస్తూ మనం జాగ్రత్తగా వెళ్ళిపోవాలి అమ్మ దగ్గరికి. ఆ నిజానికి నేను చెప్పాలనుకున్న పాయింట్లు కరెక్ట్గా ఎక్స్ప్రెస్ చేసి మీకు అర్థమయ్యేలో చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ మళ్ళీ ఇంకొన్ని విషయాలు పెద్ద వీడియో అయిపోతుంది కదా, ఇంకొన్ని విషయాలతో ఇంకొక వీడియో ద్వారా మీ ముందుకు వస్తానని తెలియజేస్తూ, ప్రతి ఉమెన్ ఒక్కటే గుర్తుంచుకోండి, మన హెల్త్ ఎంత ఇంపార్టెంటో ఈ మన హ్యాపీనెస్ అంతకంటే ఇంపార్టెంట్. వీటన్నింటితో పాటు మన చుట్టూ ఉన్న మనుషులు, మన మీద ఆధారపడే మనుషులు సంతోషంగా ఉన్నట్లయితే మనం అంతకంటే వెయ్యి రెట్లు సంతోషంతో ఉంటాము. కాబట్టి ఆ సంతోషంగా అందరూ ఉండాలని క్రియేట్ చేయాల్సింది కూడా మనమే. ఎందుకంటే మనం కొట్లాడి పడుకుంటూ ఉంటాం, మనం అంటే ఇష్టము వాళ్ళంటే ఇష్టం, మధ్యలో నలిగిపోతూ ఉంటారు మన మన మీద ఆధారపడే మనుషులు. కొంచెం అవన్నీ గుర్తుంచుకుని ఆ జాగ్రత్తగా బ్రతకండి, రాంగ్ డెసిషన్స్ తీసుకోకండి మెయిన్ అని చెప్పి తెలియచేస్తా అండి. నిజానికండి ఆ చచ్చిపోదాం చచ్చిపోదాం అంటున్నారు, సూసైడల్ అటెంప్ట్స్ కేసులు వస్తున్నాయి. ఏం సాధిస్తారు చచ్చిపోయి? ఏం ఉండదండి. ఇగో నేను ఇప్పుడే చదివాను ఒక బుక్, అది పట్టుకుంటే నాకు మీకు యాజ్ it ఈస్గా వినిపించాలనిపించిందండి. చూడండి, మనము ఈ శరీరం అంటే అండి క్రమక్రమంగా చైతన్యరహితమైపోయి పంచభూతాల్లో లీనమైపోతుంది అంటండి. అప్పుడు ఏమీ కనిపించవండి. కళ్ళు సూర్యునిలో, మనస్సు చంద్రునిలో, మనం మాట్లాడే వాక్కు అగ్నిలో కలిసిపోతుంది. శ్వాస ఊపిరి తీస్తాం, అది వాయువులోకి వెళ్ళిపోతుందంటండి. చెవులు దిక్కుల్లో, శరీరం మట్టిలో కలిసిపోతుందండి. వెంట్రుకలు చెట్టు చేమల్లో, రక్త వీర్యాలు నీళ్లల్లో, ఆత్మ అంతరిక్షంలో కలిసిపోయిన తర్వాత ఏం మిగులుతుందండి? ఏం మిగలదు. అప్పుడు తెలుస్తుంది. అప్పుడు అయ్యో నేనేం చేశానని ఆలోచిద్దామన్నా మనకి ఈ శరీరం మిగలదు. ఆత్మ సెపరేట్ అయిపోయి పరమాత్మతో ఆ నిరంతర చైతన్య శక్తితో లీనమవ్వాలా, లేదంటే అది వేరుగా అయిపోయి అయ్యో నేను ఇలా చేశానే, నేను అన్ని తప్పులు చేశానే అని మీరు ఆలోచించుకుని వెనక్కి వెళ్దామన్నా కూడా రాని స్టేజ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఏం మిగిలి ఉంటుంది? ఒక్కసారి ఆలోచించుకుని జాగ్రత్తగా ఈ శరీరాన్ని ఇచ్చిన భగవంతుడికి అనుక్షణం జ్ఞప్తికిలో ఉంచుకుని జ్ఞప్తిలో ఉంచుకుని నిమిష నిమిషం అమ్మ నామస్మరణతో నిజాయితీగా బ్రతకండి అని తెలియచేస్తున్నానండి. ఏ ఎప్పుడైనా అండి అమ్మవారు నిర్మలమైన మనస్సులో అంటండి, ఆ అగో మన పెద్దలు కూడా చెప్తున్నారు, నేను అనుకోకుండా విన్నాను. బాగా పండితుల దగ్గర అమ్మ ఆనందం పడదంటండి. చిన్నగా మంత్రాలు కూడా రాకుండా అమ్మ అని పిలిచే వాళ్ళ దగ్గరే అమ్మ ఆనందంగా వాళ్ళ దగ్గర వచ్చి ఉంటుందంట. ఎవరో ఎందుకు, నేనే ఉన్నాను, నాకు ఏం పండితుల కుటుంబాల్లో కాదు కదా, నేను చిన్నదాన్ని, నా చేత ఎన్ని చెప్పించేస్తున్నారు మీకు అమ్మ. అమ్మ మనల్నే తన కింద మార్చేసుకునే అంత శక్తి మనకి రావాలంటే అండి మనం ఖాళీ మనసుతో ఉండాలి. ఆ ఖాళీ మనసు అంటే అందరితో ఉన్న బంధాలు మనమే అని ఇన్వాల్వ్ అయిపోయి అందరితో గొడవలు పెట్టుకుంటూ అందరితో మనశ్శాంతిని పోగొట్టుకుంటూ కాదు. ఒకవేళ ఇంకొకటి ఫైనల్ గా ఇంకొకటి చెప్తున్నాను, మీకు చుట్టూ ఉన్న వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చెప్పడానికి చూసారు, వినలేదు, వాళ్ళ బుద్ధులు మారు, కొంతమంది మార్చడం మన వల్ల కాదు. అప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళకి దూరంగా మనమే వెళ్ళిపోదాం, మనమే వెళ్ళిపోదాం. చూడండి, నాకు అనుకోకుండా మీతో చెప్పడానికి ఆ ఆలోచించటం లేదు. ఎందుకంటే ఎన్నో బంధాలండి, ఎన్నెన్నో బంధాలు సడన్ గా నాకు ఈ కొంచెం ఈ కొద్ది రోజుల్లోనే అన్ని ఫేక్ అని బయటకు వచ్చేసింది. అమ్మ అందరినీ ఒకేసారి ఎందుకు చూపించారు అని బాధపడాలో, నిజమే ఈ ఫేక్ బంధాల మధ్యలో నేను అన్ని నిజం నిజం అనుకుంటూ వాళ్ళ కోసం ఆలోచిస్తున్నాను కదా అప్పుడప్పుడు, అవన్నీ కాదు అని నిరూపించి నన్ను తన వైపు తిప్పుకున్నారని ఆనందపడాలో. ఏదేమైనా కూడా అన్ని ఫేక్ అండి, అమ్మ ఒక్కటే నిజం, నిరంతర చైతన్యం అమ్మ. ఆ చైతన్య స్వరూపిణి కోసం మనం జాగ్రత్తగా బ్రతకాలి. మనల్ని బాధ పెట్టే వాళ్ళకి మాత్రం దూరంగా అవసరమైతే ఉండడంలో తప్పులేదు, కానీ మన జీవితాన్ని మనం ఏ విధంగానూ కష్టపెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన మనసు మన ఆ శరీరం రెండు సేఫ్ గా ఉండి హెల్దీగా సంతోషంగా ఉంటేనే మనం అమ్మని పట్టుకోగలుగుతామండి. అమ్మ దగ్గరికి చేరాలంటే ఇవి చాలా ఇంపార్టెంట్. మానసిక శాంతి చాలా ఇంపార్టెంట్. చుట్టూ మన బ్రెయిన్ లో ఇన్ని డిస్టర్బెన్సెస్ ఉంటే మనం అమ్మని చేరలేం. కాబట్టి జీవితం అంటే ఏంటి అన్నది గుర్తుంచుకుని ఈ బంధాలతో రిలేషన్స్ మెయింటైన్ చేయండి, జాగ్రత్తగా బ్రతకండి అని తెలియచేస్తూ అమ్మ ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Mee Radhamma Vlogs.